Pushpa two thanks మీట్లో అల్లు అర్జున్ అయితే ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేయడం అయితే జరిగింది. ఆయన పుష్ప టూ thanks మీట్లో ఏమని చెప్పారంటే, ఎప్పుడు ఆయన అభిమానుల కోసం అయితే గొప్పగా చెప్తూ ఉండే అల్లు అర్జున్ ఈసారి కూడా అలానే ఆయన అభిమానుల కోసం ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అందరికీ అభిమానులు ఉంటారని, నాకు మాత్రం సెపరేట్గా ఒక ప్రత్యేక ఆర్మీ ఉందని చెప్పి ఎప్పుడు తన అభిమానుల కోసం గొప్పగా చెప్పుకునే అల్లు అర్జున్ సేమ్ ఇప్పుడు పుష్ప టూ thanks మీట్లో మళ్ళీ ఒకసారి అదే విధంగా అయితే చెప్పడం జరిగింది. బేసిక్గా ఆ పుష్ప టూ జరిగిన ఇన్సిడెంట్ తర్వాత ఆయన అయితే నేరుగా అభిమానులతో కలవడం కానీ, వాళ్ళతో మాట్లాడడం కానీ ఇటువంటివి అయితే జరగడం లేదు. చాలా తక్కువ అయితే జరిగాయి. అప్పటి నుంచి ఏదో ఒకటి రెండు మీటింగ్లు పెట్టారు తప్ప సక్సెస్ మీట్ కూడా సరిగా సెలబ్రేట్ చేసింది కూడా లేదు. ఇప్పుడైతే ఆల్ ఇండియా ఇండస్ట్రీ హిట్గా దీనికోసం ఒక thank you meet అయితే పెట్టి, ఆ thank you మీట్లో ఆయన ఏమని చెప్పారంటే, నా అభిమానులు నాకు ఎప్పుడు తోడుగా ఉన్నారని చెప్పేసి, ఎప్పుడు నా అభిమానుల సపోర్ట్ నాకు ఉంటుందని ఆయన అయితే చెప్పడం జరిగింది. నా అభిమానులు మామూలు అభిమానులు కాదు, నాకు ఒక ఆర్మీ లెక్క పనిచేస్తారన్నట్టు ఆయన అయితే చెప్పడం జరిగింది. దీని గురించి ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఏమని కామెంట్ చేస్తున్నారంటే, నువ్వు అరెస్ట్ అయినప్పుడు నీ ఆర్మీ ఏమైంది, నువ్వు ఎప్పుడు నిత్యం మాట్లాడే ఆర్మీ ఆర్మీ అనే ఒక్కరు కూడా రాలేదన్నట్టు వాళ్ళైతే కామెంట్ చేయడం జరిగింది. అప్పుడు సోషల్ మీడియాలో కామెంట్ చేయడానికి కూడా కారణాలు అయితే లేకపోలేదు. ఎందుకంటే తన కెరీర్ స్టార్టింగ్లో బన్నీ అయితే ఎప్పుడు మెగాస్టార్ లేదా మెగా అభిమానులు ఇలా ఇటువంటి పదాలు ఎక్కువగా యూజ్ చేసేవారు. తన ప్రతి సినిమాకి ఫస్ట్ టికెట్ తెగేదైతే మెగా అభిమాని అని చెప్పేసి చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. కానీ ఏమైందో తెలీదు, గత కొన్ని సంవత్సరాలుగా ఒకటి లేదా టూ ఇయర్స్గా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అసలు మెగా ఊసే తీసుకైతే రావడం లేదు అని చెప్పేసి మెగా అభిమానులు అయితే ఈయన పైన కొంచెం కోపంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అలవైకుంఠపురం సక్సెస్ నుంచి తన సక్సెస్ కెరీర్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిందని అయితే ఈయన చెప్పుకొచ్చారు. అలవైకుంఠపురం అయితే జస్ట్ శాంపుల్ లాంటిది. ఆ తర్వాత పుష్ప వన్, పుష్ప టూతో అయితే ఒక రేంజ్ హిట్లు కొట్టిన తర్వాత ఇక పైన కూడా ఇలానే ఇదే ట్రెండ్ కొనసాగిస్తానని, అభిమానులు మెచ్చుకునే విధంగా గర్వించే విధంగా సినిమాలు చేస్తానని ఆయనైతే చెప్పుకురావడం జరిగింది. ఇదంతా ఇలా ఉండగా ఒకప్పుడు ఎప్పుడు మెగా అభిమానులు మెగా అభిమానులు అని చెప్పేసి తర్వాత మెగా ఫ్యామిలీ కోసం కూడా మంచిగా మాట్లాడే బన్నీ ఎందుకు ఇలా ఈవెంట్స్లో అవాయిడ్ చేస్తున్నాడో అని చెప్పేసి మెగా అభిమానులు అయితే సడన్గా సక్సెస్ వచ్చేసరికి మనోడికి కళ్ళు నెత్తికెక్కే అంటూ కొంతమంది అయితే కామెంట్స్ చేయడం జరిగింది. దీన్ని బన్నీ అభిమానులు కూడా అదే అల్లు ఆర్మీ కూడా అదే విధంగా ఎదుర్కొంటున్నారు. ఎన్నో ఈవెంట్స్లో మెగాస్టార్ కోసం చెప్పిన అల్లు అర్జున్ ఇప్పుడు సడన్గా ఆయన కోసం ఎందుకు మాట్లాడట్లేదో అర్థం కావట్లేదని చెప్పేసి మెగా అభిమానులు కూడా కామెంట్ చేస్తున్నారు. తనకు తాను సొంతంగా ఎదగాలనుకుంటున్నాడు, దాంట్లో తప్పేంటని చెప్పేసి అల్లు ఆర్మీ కూడా సేమ్ అదే విధంగా రిప్లై తెస్తున్నారు. అయితే ఎవరి వర్షన్లో వాళ్ళు కరెక్ట్గానే అనిపిస్తున్నారు. మీకైతే ఏమనిపిస్తుందో మీరైతే కామెంట్ చేసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, మూవీ రివ్యూస్ కోసం సబ్స్క్రైబ్. Thank you.